తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో ఉపాధి కోల్పోయిన ఓ ఆటో డ్రైవర్ భార్యకు ఉరివేసి తాను ఆత్మహత్య చేసుకున్న ఘటన కలచివేసిందని సంగారెడ్డి శాసనసభ్యులు chinthaprabhakar అన్నారు. నిజామాబాద్లో ఆటో డ్రైవర్ దంపతుల ఆత్మహత్యపై గురువారం సంగారెడ్డి ఎమ్మెల్యే chinthaprabhakar స్పందించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో chinthaprabhakar మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఖిల్లా కెనాల్లో ఆటో డ్రైవర్ స్వామి, అతని భార్య ఆత్మహత్య చేసుకోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. congress ప్రభుత్వం పెట్టిన ఉచిత బస్సు పథకంతో ఆటో డ్రైవర్ల బతుకులు బజారున పడ్డాయని అన్నారు. వెంటనే ఆత్మహత్య చేసుకున్న డ్రైవర్ల కుటుంబాలకు ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు పరిహారం ఇవ్వాలని చెప్పారు. ఆటో కార్మికులకు నెలకి పదివేల భృతి ఇచ్చి వారిని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. చెల్లెలికి ఆడియో రికార్డు పంపించి ఆయన ఆత్మహత్య చేసుకున్న ఘటన హృదయాన్ని కలిచివేసిందని పేర్కొన్నారు. సీఎం revanthreddy ప్రతిపక్షాలపై నోరు పారేసుకోవడం ఆపేసి అభివృద్ధిపై దృష్టి పెట్టాలన్నారు. వంద రోజుల్లో హామీలు అమలు చేస్తామన్నారు. వంద రోజులకు మరో రెండు రోజులు మాత్రమే మిగిలి ఉందని, హామీలు అమలు చేయకుంటే ప్రజల తరఫున ప్రభుత్వంపై తిరగబడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో brs నాయకులు కాసాల బుచ్చిరెడ్డి, నరహరి రెడ్డి, ఆర్ వెంకటేశ్వర్లు, జీవి శ్రీనివాస్, మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్లో కిల్లా కెనాల్ కట్ట ప్రాంతంలో జరిగినటువంటి విషాదం హృదయాన్ని కదిలించివేసింది. స్వామి దేవలక్ష్మి దంపతులు ఈరోజు మరణవాంగ్మూలం పేరిట ఆడియోను రిలీజ్ చేసిండ్రు. హృదయం ఈరోజు కదిలించే విధంగా ఆవేదనతో వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు. మరి దీనికి అంతటి కారణం revanthreddy పెట్టినటువంటి ఉచిత బస్సు ప్రయాణం, తద్వారా ఆటో జీవనం కొనసాగిస్తున్నటువంటి డ్రైవర్లందరూ కూడా రోడెక్కాల్సిన పరిస్థితి కూడా అది. మరి గత మాసం మేము కూడా అసెంబ్లీలో అసెంబ్లీ వరకు ఆటోల్లో వెళ్ళి నిరసన తెలుపుతూ మరి ఇప్పటివరకు చాలామంది చనిపోయినరు, వాళ్ళందరినీ ఆదుకోవాలి, వాళ్ళందరికీ పది లక్షల రూపాయలు చనిపోయిన కుటుంబాలు ఇవ్వ కుటుంబాలకు ఇవ్వాలి, ప్రతి మాసం పదివేల రూపాయలు ఆటో డ్రైవర్లకు ఇవ్వాలి.
వాళ్ళ కుటుంబం గడవడం కష్టమైంది. పిల్లల ఫీజులు కానీ వాళ్ళ అద్దె ఇంట్లో అద్దె కట్టుకోవటం ఇబ్బంది అయింది. ఈఎంఐలు కట్టలేక చాలా అవస్థపడుతున్నారని మేము చెప్పడం జరిగింది. మరి ఈరోజు స్వామి చనిపోవటం నిజంగా కూడా హృదయ విదారకం. మరి వాళ్ళు ఆ బాధతో చనిపోయిన తీరు మరి ఇంకొక ఆటో ఎవరికి కూడా కాకూడదు. అంతకంటే ముందే ఈ ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకొని ఆటో వాళ్ళకి భరోసానిస్తూ నెలకి పదివేల రూపాయలు ఆటో వాళ్ళకి చెల్లించాల్సిన అవసరం ఉంది. మరి ఇదే రకంగా వాళ్ళ బ్రతుకు భారమైతే తీవ్ర సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ ప్రభుత్వం. మరి ఆ పరిస్థితి రాకముందే మరి వాళ్ళందరికీ అండ చూపించాల్సిన అవసరం ఉంది. ఇంకొక ఆటో డ్రైవర్కి ఇటువంటి పరిస్థితి రాకముందే ఈ ప్రభుత్వం, ఈ మంత్రివర్గం, గౌరవ ముఖ్యమంత్రి గారు తక్షణం వాళ్ళని ఆదుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఎంతసేపు వాళ్ళు దాడికి యత్నం చేస్తూ ఉన్నారు తప్పించి, ప్రతిపక్షాల గొంతు నొక్కాలని చూస్తున్నారు తప్పించి, వాళ్ళు ప్రజలకు మేలు చేద్దామన్న ఆలోచన పూర్తి కరువైపోయింది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ఈరోజు మేధావులు వాళ్ళే అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం చేసే ప్రతి చర్య, ప్రతి మాట గమనిస్తూ ఉన్నారు. ఈరోజు వాళ్ళకి కావాల్సింది మేలే తప్పించి మీ మాటలు విని వాళ్ళ కాలం గడుపుకునే పరిస్థితి ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు అన్నీ అమలు చేయాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. అది జరిగే జరిగే విధంగా మేము కూడా ప్రజాపక్షాన మేము పోరాడతాం. మరి వంద రోజులు ఇంకో రెండు రోజులు అయితే పూర్తయిపోతాయి. మరి ఆ తర్వాత మరి వచ్చే సమస్యలు పరిష్కరించే విధంగా మీరు చేయాలి తప్పించి మీరు ఎంతసేపు ఆ ప్రభుత్వం అట్లా చేసింది, మేము ఇట్లా చేస్తున్నామని చెప్పడం కాదు. ఆ ప్రభుత్వం, మా ప్రభుత్వం ఏదైతే చేసిందో.